నందమూరి నటసింహం Balakrishna స్టార్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో ఏకంగా 3 సినిమాలు తెరకెక్కగా 3 సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. బాలయ్య బోయపాటి అంటే ఇక రికార్డుల ఊచకోత కోయడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇండస్ట్రీ హిట్గా మలచడంలో అదేవిధంగా బాలయ్య తోటి సింహ, లెజెండ్, అదేవిధంగా అఖండ వంటి భారీ చిత్రాలను తీయడమే కాకుండా బాలయ్య కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ మైల్ స్టోన్గా ఈ చిత్రాలు నిలిచిపోవడం జరిగింది. ఇక బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటే ఇక డైలాగులకు కొదవలేదు. ఇక యాక్షన్ సీన్స్ మాత్రం ఓ రేంజ్లో ఉంటాయి. బాలయ్య అదేవిధంగా ప్రతినాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి మధ్య జరిగే పోరు భీకర పోరు మామూలుగా ఉండదని చెప్పొచ్చు. వీరిద్దరి మధ్య సాగే డైలాగులు కానీ అదేవిధంగా ఆ డైలాగులు నిజ జీవితంలో చాలామంది వాడుతూ ఉంటారు. ఇక లెజెండ్ చిత్రంలో జగపతి బాబు అదేవిధంగా Balakrishna గారి మధ్య సాగే డైలాగుల పోరు మాత్రం ఇక ప్రతి ఒక్కరికి కూడా అందరికీ తెలిసినదే. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా బాలయ్య బోయపాటి కాంబినేషన్లో BB4 అనే చిత్రాన్ని కూడా అతి త్వరలో సెట్స్ పైకి తీసుకెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారట బోయపాటి గారు. అయితే బాలయ్య ప్రజెంట్ మాత్రం డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వంలో చిత్రాన్ని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ చిత్రం యొక్క షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఈ చిత్రం అనంతరం ఇక బోయపాటి అదేవిధంగా బాలయ్య కాంబినేషన్లో సినిమా ఉండబోతుందని ఇప్పటికే వార్తలు మాత్రం వెలువడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క చిత్రంలో హీరోయిన్ కోసం కూడా బోయపాటి సన్నాహాలు చేస్తున్నారట హీరోయిన్ను ఎంపిక విషయంలో మరి. అయితే ఈ మేరకు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అవడంతో నందమూరి అభిమానులు బాలయ్య కోసం ఏ భామను అందుబాటులో ఉంచుతారని, అదేవిధంగా ఇక బాలయ్య కోసం మాత్రం త్రిష, అదేవిధంగా ఊర్వశి రతేలా, అదేవిధంగా మరికొంతమందిని పరిశీలనలో ఉంచినట్లుగా తెలుస్తూ ఉంది.